Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న బర్డ్స్ PPF HATCHERIES నుండి 1000 broiler chicks Krishna district farmer తీసుకోవడం జరిగింది. ఈ రోజుకి ఈ బర్డ్స్ ఏజ్ 39 డేస్. వెయిట్ వచ్చేసి యావరేజ్గా 2.5 కేజెస్ ఉన్నాయి. గ్రోత్ చాలా బాగుంది. మీకు మేము చిక్స్ ఎంత మంచిగా పంపినా కానీ మీరు పెంచే విధానంలో కూడా కొంచెం ఉంటుంది. మంచి క్వాలిటీ ఫీడ్ ఇవ్వాలి. అండ్ అలాగే షెడ్ మెయింటెనెన్స్ కూడా మంచిగా చూసుకోవాలి. అండ్ హ్యాచరీ వాళ్ళు ఇచ్చే మెడిసిన్ షెడ్యూల్ కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. బ్రూడింగ్ పీరియడ్లో కూడా కొంచెం కేరింగ్గా ఉండాలి. అండ్ చిక్స్కి నైట్ టైంలో చిక్స్ని లేపి వాటర్ అండ్ ఫీడ్ తీసుకునేలా చూసుకోవాలి. చిక్స్ గ్రోత్ని దృష్టిలో పెట్టుకొని మేనేజ్మెంట్ చేయాలి. మంచి క్వాలిటీ ఫీడ్ చిక్స్కి ఇవ్వాలి. అండ్ ఏ కంపెనీ ఫీడ్ వాడినా కానీ ఫ్రీ స్టార్టర్, స్టార్టర్, ఫినిషర్ ఒకే కంపెనీ ఫీడ్ వాడాలి. అలా కాకుండా వేరు వేరు కంపెనీస్ ఫీడ్ వాడడం వలన చిక్స్ గ్రోత్లో అప్ అండ్ డౌన్స్ వస్తాయి. కాబట్టి ఒకే కంపెనీ ఫీడ్ వాడాలి. కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పోల్ట్రీ మీద అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పోల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా లభిస్తాయి. ఇంకా మా కంపెనీలో CP, Vimala, Suguna and Japfa companies feed కూడా అవైలబుల్ ఉంటుంది. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా VENCOBB 430Y broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్ని సంప్రదించండి. మా PPF hatcheries team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPFE group of companies.